M news కు స్వాగతం. గర్భిణీ స్త్రీలు, బాలింతలు క్రమం తప్పకుండా పౌష్టికాహారం తీసుకోవాలని ప్రభుత్వం అంగన్వాడీల ద్వారా ప్రత్యేకంగా పౌష్టికాహారం అందిస్తుందని MANDAPETA ఐసీడీఎస్ ఆధ్వర్యంలో మారేడుబాక గ్రామంలో ఏర్పాటు చేసిన పౌష్టికాహార మహోత్సవాలను ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అన్నారు. అంతకుముందు గర్భిణీ స్త్రీలకు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో సామూహిక సీమంతాలు నిర్వహించి వారికి పౌష్టికాహార కిట్లను పంపిణీ చేసి వారిని ఆశీర్వదించారు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో MANDapeta I C D S project supervisor Nagasridevi ఆధ్వర్యంలో సచివాలయ భవనంలో పౌష్టికాహార మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టమర్తి గోవిందరాజు, ఉప సర్పంచ్ టేకి దుర్గారావు, గ్రామ పెద్దలు రాయుడు గంగరాజు, పసలమూర్తి శ్రీనివాస్, పుట్ట నారాయణమూర్తి, సొడసాని మురళి, వల్లు పాండురంగ, పంచాయతీ కార్యదర్శి భూసి వరప్రసాద్ బాబు, వీఆర్ఓ కలమూర్తి రాయుడు తదితరులు విచ్చేశారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పౌష్టికాహార కిట్లను పంపిణీ చేశారు. అనంతరం సర్పంచ్ గోవిందరాజు ప్రత్యేకంగా గర్భిణీ స్త్రీలకు హాట్ బాక్సులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోవిందరాజు ఎం న్యూస్ తో మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. పౌష్టికాహారం తీసుకోవడం వల్ల గర్భిణీ స్త్రీలతో పాటు వారికి పుట్టబోయే బిడ్డలు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు.
పౌష్టిక వారోత్సవాల సందర్భంగా ఈ రోజున మారేడుబాక గ్రామంలో గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా పౌష్టిక ఆహారం తీసుకోవడంలో ముఖ్య పాత్ర వారిది. ఎందుకంటే అంగన్వాడీ ద్వారా పౌష్టికాహారం అందించడం వల్ల వారు ఆరోగ్యంగా ఉండి వారి పిల్లల్ని కూడా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుకున్నట్టుకు గవర్నమెంట్లు గవర్నమెంట్ తీర్చిదిద్ది వారికి అన్ని విధాల తోర్ తోడ్పడుతూ పౌష్టికాహారం తీసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం ఉండడం వల్ల మీ పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా పుడతారు. వారికి ఆరోగ్యంగా ఉండడం వల్ల రేపు ఎదిగేటప్పటికి కూడా మంచి బలంగా వారు తయారవుతారని చెప్పేసి తెలియజేస్తాను. గవర్నమెంట్ అందించిన పౌష్టికాహారం వల్ల మీ పిల్లలకు చాలా చాలా ఎక్కువగా మీకు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. మీరందరూ కూడా ఎప్పుడు మీ ఇంట్లో గృహం మీ ఇంట్లో కన్నా ఎక్కువగా పౌష్టికాహారం అంగన్వాడీ ద్వారా అందిస్తుంది గవర్నమెంట్. మీరు ఎక్కువగా తీసుకోవాలని చెప్పేసి తెలుగుగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అలాగే మన అంగన్వాడీ టీచర్లు, ఆయాలు కూడా వారిచ్చిన సలహాలు తీసుకుని మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారని కోరుతున్నాను. ఎందుకంటే మీరు వాళ్ళ మాట తప్పనిసరిగా పాటిస్తే మీరు చాలా మీ బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మీకు కూడా ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. మా గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత చక్కగా మేమందరం కూడా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి కూడా మన అవార్డు రావడం కూడా చాలా సంతోషకరంగా ఉందని చెప్పేసి మీ అందరికీ మన గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.